నాగరాజు కారుని డ్రైవింగ్ చేస్తూ ఉండగా ధనవంతుడైన మాధవయ్య తన భార్య సుశీలతో కలిసి కారులో టౌన్కి వెళ్తున్నాడు. సుశీల కొంచెం బాధగా, మరొకసారి ఆలోచించండి, మందారపల్లిలో మేనకోడల వరలక్ష్మి ఉండగా మన అబ్బాయికి టౌన్లోని అమ్మాయిని చూడడం అంత మంచిగా లేదండి.
అర్థం పర్థం లేకుండా మాట్లాడకు సుశీల. నాలుగు వ్యాపారాలున్న నేనెక్కడా, నాలుగు పశువులున్న మీ అన్నయ్యెక్కడా?
మీరు కళింగపట్టణంలో ఉంటున్నారు, మా అన్నయ్య మందారపల్లిలో ఉంటున్నారు
ఈ అతి తెలివి మాటలే వద్దని చెప్పేది. చూడు సుశీల, నా అద్దాల మేడకు మీ అన్నయ్య మట్టింటికి పెళ్లి ముడి సరిపోదు. మేనకోడల్ని చేసుకుంటే బావుండనే ఆశ లాంటివేమైనా ఉంటే అవి నెరవేరవు. గుండెని గట్టిగా చేసుకో
అని మాధవయ్య చెబుతూ ఉండగా మందారపల్లి ఊరి రాగానే కారు ఉన్నపలంగా ఆగిపోయింది. నాగరాజు ఎంతగా ప్రయత్నం చేసినా కారు మాత్రం స్టార్ట్ కాదు
డ్రైవర్, ఏమైంది? కారెందుకు ఆగిపోయింది? అదే అర్థం కావటం లేదు సార్. మీరు కారులోనే కూర్చోండి, నేను దిగి చూస్తాను
అని చెప్పి డ్రైవర్ నాగరాజు కారు దిగి ముందు డోర్ తెరిచి చూస్తూ ఉంటాడు. కొంత సమయం గడిచింది. కారు స్టార్ట్ కాలేదు. నాగరాజుకి అర్థం కాలేదు. మాధవయ్య దగ్గరికి వచ్చాడు.
అయ్యా, సమస్య ఏంటో తెలియటం లేదు. తమరు అమ్మగారితో కలిసి బస్సులో వెళ్ళండి, నేను దగ్గరుండి మెకానిక్కి చూపించి తీసుకొస్తాను
అని చెప్పగానే మాధవయ్యకి కోపం వస్తుంది. తప్పు ఎవరిదీ కాదని
సరేలే, టౌన్కి వెళ్లే బస్సు వస్తుందేమో చూడు. అలాగే బాబుగారు
అని చెప్పి దిక్కులు చూస్తూ ఉండగా కొద్ది దూరంలో ఎడ్లబండిలో సుశీల అన్నయ్య వీరయ్య వస్తూ ఉంటాడు. రోడ్డు మీద ఆగిన కారును చూసి
అరే, ఈ కారు మా చెల్లెమ్మ బావగారిదిలా ఉందే
అని అనుకుంటూ బండిని కారు దగ్గర ఆపుతాడు. కారులో సుశీల, మాధవయ్య కనిపిస్తారు.
బావగారిదిలా ఉండటం కాదురా వీరయ్య, బావగారిదే
అంటూ వీరయ్య బండి దిగి కారు దగ్గరికొచ్చాడు. మాధవయ్య, సుశీల కూడా కారు దిగారు
బావగారు బావున్నారా? బాగోలేకపోవటానికి మేము నీలాగా ఎడ్ల బండిలో తిరగటం లేదు, ఇదిగో ఇలా కారులో తిరుగుతున్నాం
అని గొప్పగా చెప్పాడు మాధవయ్య.
బావగారి గొప్పకి ఆ మాత్రం లేకపోతే ఎట్టా చెప్పు బావా. ఇంతకీ ఏమైంది బావా మీరు తిరిగే కారుకి?
ఏవైందో తెలీదన్నయ్య, ఈ ఊరికి రాగానే ఆగిపోయింది
ప్రాణం లేని కారుకి కూడా తెలిసిపోయింది చెల్లెమ్మా, మనకి అయినాళ్ళుంది ఈ ఊర్లోనే అని
అని వీరయ్య అనగానే మాధవయ్యకి కోపం వచ్చింది. కోపంగా
నాగరాజు, ఏమైంది? ఏదైనా ఒక టాపు, ముందుగా ఈ ఊరు దాటాలి.
అని మీరనుకుంటే సరిపోదులేండి బావగారు, మా ఊరు కూడా అనుకోవాలిగా. చూత్తంటే కారుకేదో సమస్య అని అర్థమవుతుంది గాని ఈ ఇంటికి వెళ్దాం పద బావా. సార్, ఏదో బస్సు వస్తుంది. సుశీల, బస్సు వస్తుందంట, రెడీగా ఉండు
అని చెప్పగానే బస్సొచ్చింది. ఇద్దరూ బస్సెక్కారు. సుశీల బాధగా, వెళ్ళొస్తానన్నయ్య అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది సుశీల. వీరయ్య నవ్వుతూ తన చెల్లి సుశీలని చూస్తూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున దండ వేసిన మాధవయ్య ఫోటో ముందు నిలబడిన వీరయ్య బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ,
ఇలా అవుతుందని అనుకోలేదు బావా. ఉక్కులాంటి మనిషివి, నీకు గుండెపోటు రావడమేంటో, మా మధ్య లేకుండా పోవడమేంటో, ఇది ఇంకా నాకు కలగానే ఉంది బావా. మా బావ నా మీద అలిగిపోయాడు అనుకున్నట్టుగానే అనిపిస్తున్నా. నమ్మలేని నిజం కళ్ళ ముందిలా దండేసిన ఫోటోలా కనబడుతుంది
అని అంటుండగా ముప్పై ఏళ్ల తన మేనల్లుడు చంద్రశేఖర్ను తీసుకుని చెల్లెలు సుశీల వచ్చింది. అన్నయ్య, ఎంతకాలం ఆయన చేసిన గారాబం వల్ల వీడు సరిగ్గా ఏ పని చేయలేదు. ఒక్కగానొక్క కొడుకు, లక్షలకు మించిన ఆస్తి, ఇక పని చేయాల్సిన అవసరం లేదంటూ ఒక విధంగా సోమరిలా తయారు చేశాడు
అదంతా నేను పోగొడతానులే చెల్లెమ్మ. బావగారు, ఏ పని చేయకుండా ఉన్న నా మేనల్లుడు శేఖర్ని నా ఇంటికి తీసుకెళ్తున్నాను. అక్కడ అన్ని పనులు నేర్పించి మేనల్లుణ్ణి మేనల్లుని కాస్త అల్లుని చేసుకుంటాను. నన్ను దీవించు బావా.
అని చెప్పి ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉండగా, అన్నయ్య, నా కొడుకు అమాయకుడు, వాడిని జాగ్రత్తగా చూసుకో, మరీ అతిగా కష్టపెట్టబాక
అలాగే చెల్లెమ్మ
అని చెప్పి వీరయ్య శేఖర్ను తీసుకుని ఎడ్లబండిలో తన ఇంటికొచ్చాడు. వీరయ్య పాతికేళ్ల కూతురు వరలక్ష్మి ఎదురుపడి, బాగున్నావా బావా, అత్తయ్య ఎలా ఉంది
బావుంది వరం, నువ్వెలా ఉన్నావు?
అని కూతురు మేనల్లుడు మాట్లాడుకోవడం చూసి,
అమ్మాయి వరం, వంట ఏం చేసావు తల్లి?
ఇంకా ఏం చేయలేదు నాన్నా, కానీ ఇప్పుడు చేసేస్తాను.
బావతో ఉల్లిపాయలు గోయించి కోడిగుడ్ల కూర వండు తల్లి.
అలాగే నాన్నా అని చెప్పి శేఖర్ను తీసుకొని ఇంట్లో ఒక మూల ఉన్న మట్టి పొయ్యి దగ్గరికి వెళ్ళింది వరలక్ష్మి. అక్కడ శేఖర్ని కూర్చుండబెట్టి కత్తిపీట ఉల్లిగడ్డలు ఇచ్చింది. ఎలా కోయాలో చెప్పింది. శేఖర్ అలా వాటిని కోయడం మొదలుపెట్టాడు. కాసేపటికి శేఖర్ కళ్ళలో నుంచి కళ్ళు మండుతూ నీళ్లు కారుతూ ఉన్నాయి.
వరం, కళ్ళు మండుతున్నాయి, నేను వీటిని కోయలేని వరం, నా వల్ల కాదు.
అలా అంటే ఎలా బావా, మన పెళ్లి జరగాలా వద్దా, నువ్వే చెప్పు.
జరగాలి వరం.
మరి వీటిని కోయడం తప్పదు బావా అని వరలక్ష్మి చెప్పగానే శేఖర్ బాధపడుతూనే ఉల్లిగడ్డలని కోస్తాడు. అతని కళ్ళు మండుతూ ఉంటాయి. మరొక రోజున ఉదయాన్నే,
అల్లుడు, అమ్మాయికి ఒంట్లో బాగోలేదు, నువ్వే కొంచెం ఇల్లంతా వాకిలితో సహా ఊడ్చేసి కల్లాపి జల్లు, నేను పొలం దగ్గరికి వెళ్తున్నాను
అని చెప్పి వెళ్ళిపోతాడు వీరయ్య. శేఖర్కి కోపం వస్తుంది. కాని వరంతో పెళ్లి కావాలని చీపురు తీసుకుని వాకిలి ఊడుస్తాడు, కల్లాపి చల్లుతాడు, ముగ్గు కూడా వేస్తాడు. అది చూసిన వరలక్ష్మి నవ్వుకుంటుంది. ఇంకొక రోజున శేఖర్ని తీసుకుని పొలం దగ్గరికి వెళ్తాడు వీరయ్య.
ఇదిగో మేనల్లుడు, అదిగో అక్కడ పేడ తట్టుంది, అది తీసుకుని ఆ పశువుల కొట్టంలోని పేడనెత్తి ఆ పక్కనే ఉన్న పేడ కుప్పలో వెయ్యి
అని వీరయ్య చెప్పగానే శేఖర్కి కోపం వచ్చింది. వీరయ్యని చూస్తూ,
నేను ఇదంతా చేయను మామయ్య, నాకు బోలెడంత ఆస్తుంది, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. మేనల్లుడు, వరంతో పెళ్లి కావాలంటే ఇవి చెయ్యాలని మీ అమ్మ చెప్పింది కదా
అని చెప్పగానే శేఖర్ ఏమీ ఆలోచన చేయకుండా పేడ తట్ట తీసుకుని పశువుల పాకలోని పేడని తీస్తూ ఉంటాడు. అప్పుడు ఒక ఆవు మూత్రం చేస్తూ ఉండగా శేఖర్ మీద పడుతుంది. కోపంతో ఆవుని కొడతాడు శేఖర్. అంతే, ఆ ఆవు తన తోకతో శేఖర్ని కొడుతుంది. దాంతో శేఖర్ వెళ్లి పేడలో పడతాడు. అతని ముఖానికి మొత్తం పేడ ఉంటుంది. అది చూసి,
మేనల్లుడు, పక్కనే చెరువుంది, ఎల్లేత కొట్టుపో. అయ్యో మామయ్య, నాకీత కొట్టడం రాదు, నేను ఇంటికెళ్ళి తర్వాత ఇదంతా కడుక్కుంటాను. అప్పటి వరకు ఈ కంపు వాసన్ని నేను భరించలేను మేనల్లుడా
అని చెప్పి వీరయ్య శేఖర్ని తీసుకెళ్లి చెరువులో పడేస్తాడు. ఈతరాని శేఖర్ మునుగుతూ తేలుతూ ఉంటాడు. కాపాడమని అడుగుతూ ఉంటాడు. కాని వీరయ్య కాపాడే ప్రయత్నం చేయకుండా తనకు తానుగా ఈత కొట్టుకుంటూ బయటికి వచ్చేలా మాట్లాడతాడు. చెరువు గట్టుకొచ్చిన శేఖర్ని చూసి
చూసావా శేఖరు, ఇప్పుడు నీకేతెట్టా వచ్చిందో
అని చెప్పగానే శేఖర్కి కోపం వచ్చింది. వీరయ్యని బాగా తిట్టి అక్కడ్నుంచి అలాగే తన ఇంటికొస్తాడు. తడి బట్టల్లో ఇంటికొచ్చిన కొడుకు శేఖర్ని చూసి సుశీల కంగారు పడుతూ, ఏమైంది బాబూ, ఇలా తడిసొచ్చో? మామయ్యేడి ఎక్కడా
మామయ్య రాలేదమ్మా, నేనొక్కనే అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేశాను
అని చెప్పగానే సుశీలకి తన అన్నయ్య మీద కోపం వచ్చింది. తిడుతూ ఉండగానే ఎడ్లబండిలో వీరయ్య వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏరా అన్నయ్య, ఏం చెప్పి నా కొడుకుని తీసుకెళ్ళావు? ఎందుకిలా ఒక్కడినే ఒంటరిగా వచ్చేలా చేసావు
కోపం తెచ్చుకోకు చెల్లెమ్మా, నేను చెప్పేది విను. నేనేం చేసినా నా కాబోయే అల్లుడు, నా మేనల్లుడు అన్నిట్లోనూ ధైర్యంగా ఉండాలనే ఇదంతా చేశాను చెల్లెమ్మా
అని వీరయ్య చెబుతూ ఉంటే శేఖర్కి సుశీలకి ఏమీ అర్థం కాలేదు.
నాకు తెలిసి మేనల్లుడెప్పుడూ బయట ఒక్కడే తిరగలేదు. కాని ఈరోజు ఆ ఊరి నుంచి ఇక్కడికి ఒక్కడే ధైర్యంగా వచ్చాడు. తను ఎట్టాగైనా బతకాలని గట్టిగా అనుకుని ఈత నేర్చుకున్నాడు, గట్టుకొచ్చాడు. ఎలాగూ చాలా డబ్బుంది కదా అని ఇంట్లోనే ఉన్నాడు. దాంతో బలిని నలిని చూసినా భయపడేవాడు. భయం అంచు వరకు వెళ్ళొచ్చిన మేనల్లుడు ఇప్పుడు దేనికి భయపడ్డ చెల్లెమ్మా.
అని చెప్పగానే సుశీలకి శేఖర్కి అది వాస్తవం అనిపించింది.
ఇక ఇంటి పనులంటావా చెల్లెమ్మా, మీ వదినిపోయిన తర్వాత నేను వరం కోసం పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు. అన్ని పనులు నేర్చుకుని అల్లుడు కూతురికి సహాయంగా ఉంటాడని అవన్నీ చెప్పాను
అని చెప్పగానే శేఖర్కి తన మేనమామ మీద కోపం పోయింది.
మావయ్య, మేనమావంటే తండ్రి తర్వాత తండ్రని నాకిప్పుడే అర్థమైంది. నాకు వరంకి పెళ్లి చేయండి మావయ్య, వరాన్ని నేను బాగా చూసుకుంటాను
అని చెప్పగానే సుశీల వీరయ్య సంతోషపడి మాధవయ్య ఏడాది కర్మ అయ్యాక పెళ్లి చేస్తారు. శేఖర్ వరలక్ష్మిలు సంతోషంగా కాపురం చేసుకుంటూ జీవించసాగారు.
అబ్బబ్బా, రోజు రోజుకి ఈ ముసలి వాళ్ళ చాదస్తం తట్టుకోలేకపోతున్నాను. ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. చెప్పిందే మళ్ళీ మళ్ళీ అదే చెప్తూ ఉంటారు. విసిగిపోతున్నాను వీళ్ళతో అంటూ గిరి తన తల్లిదండ్రులైన పార్వతమ్మ వీరయ్యని రోజూ ఏదో ఒకటి అంటూ ఉండేవాడు. గిరి భార్య అయిన వాణి,
అవునండి, ఎప్పుడు చూడండి అత్తమ్మ ఏదో ఒక పని చెబుతూనే ఉంటుంది. ఆ పని వల్ల నయ్యా పైసా ఉపయోగం ఉండదు. వీళ్లతో రోజు వేగలేకపోతున్నానండి.
నేను కూడా అంతే వాణి అంటూ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. గిరి, నాన్న గిరి, పొలానికెళ్ళి నీళ్లు పెట్టిరారా. అబ్బా నాన్న, పొద్దున్నే వెళ్ళి నీళ్లు పెట్టే వచ్చాను నాన్న. ఒరే గిరి, నువ్వు పొలం దగ్గరికెళ్ళి నీళ్లు పెట్టడం అంటే కాలువని పొలానికి ఈడ్చిపెట్టడం కాదురా. పొలం దగ్గరే ఉండి నీళ్లంతా పారిన తర్వాత ఆ పొలానికి ఎంత అవసరమో అంతే ఉంచి మిగిలింది మళ్ళీ బయటకు వదలాలి. లేదంటే పంట సరిగా పండదురా. నాన్నా, నువ్వు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవు గదా. అంతలా ఉంటే నువ్వే పొలానికెళ్ళి నీళ్లు పెట్టరావచ్చు కదా. ఒరే గిరి, ఈ వయసులో నాకా ఓపికే ఉంటే నీకెందుకు చెప్తాన్రా చెప్పు, నేనే చేసుకుంటాను గదా. అయినా ఇంత వయసొచ్చింది, ఎప్పటినుండో వ్యవసాయం చేయడం నేర్పించాను. ఇంకా ఇలాంటి చిన్న చిన్నవి తెలియకపోతే ఎలారా? వెళ్ళు, వెళ్ళి పొలానికి నీళ్లు పెట్టిరా. అబ్బా, ఏదైనా చెప్తే అది చేసేదాకా సతాయిస్తూనే ఉంటావు కదా నాన్న అంటూ గిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
హమ్మయ్య, కొద్దిసేపు అలా నడుము వాల్చి పడుకుందాం. మెల్లిగా మళ్ళీ సాయంత్రం లేచి పని మొదలు పెడదాం
అంటూ వాణి పడుకుంటుంది. అది చూసిన పార్వతమ్మ,
అయ్యో, ఇదేంటి ఇప్పుడు పడుకుంది? వాణి, వాణి లే, ఇలా పగటిపూట పడుకుంటారా ఎవరైనా? లే. ఏంటత్తమ్మా ఇప్పుడు పడుకుంటే ఏమైంది? నాకు నిద్ర వస్తుంది, పడుకుంటున్నాను.
అదిగాదే, పాపం గిరి పొలానికి వెళ్ళాడు. ఆడే సమయానికి వస్తాడో, ఎండలో ఎంత అలసిపోయాడో. ఆడికోసం చల్లగా మజ్జిగ, రాగానే తినడానికి ఏదైనా చేసి రెడీగా పెడితే ఆడొచ్చిన వెంటనే ఇంత తిని తాగేసి పడుకుంటాడు కదా
అంటూ బలవంతంగా వాణిని లేపి పని చేయిస్తుంది పార్వతమ్మ. ఇలా రోజూ ఆ ఇద్దరు భార్యాభర్తలు తమ కొడుకు కోడళ్ళకి ఏదో ఒక పనిగాని ఇతర పద్ధతులుగాని చెబుతూ ఉండేవారు. ఒకరోజు దూరపు బంధువులు పార్వతమ్మ ఇంటికొచ్చారు.
అమ్మ వాణి, వీళ్ళు మనకి దూర బంధువులవుతారు. వెళ్ళి టీ తీసుకునిరా. అలాగే అత్తయ్య
అంటూ వెళ్ళి టీ చేసుకుని తీసుకొచ్చి అందరికీ ఇచ్చింది వాణి. ఆ తరువాత వాళ్ల కోసం వంటలని, స్నాక్స్ అని ఇలా అన్నీ చేపిస్తూ ఉంటుంది పార్వతమ్మ. ఒక్క వాణితో చేయించడమే కాదు, పార్వతమ్మ కూడా వాణికి సహాయంగా పనిచేస్తూ ఉంది. కాని వయసు బాగా మీద పడ్డంతో ఒంట్లో శక్తి లేక త్వరగా అలసిపోతుంది పార్వతమ్మ. అలా ఆ రోజు బంధువులకి బాగా మర్యాదలు చేసి పంపిస్తారు. ఆ రోజు రాత్రి వాణి తన భర్త గిరితో,
ఏవండి, ఈరోజు పని చేసి చేసి నా ఒళ్ళు పులిసిపోయింది. ఇలా వీరిని భరించడం నా వల్ల కాదు.
అవునే వాణి, నేను కూడా అదే అనుకుంటున్నాను. వీళ్ళని భరించటం మన వల్ల కాదు. అటు పొలం చూసుకోవాలి, వీళ్ళకి సేవ చెయ్యాలి, నా వల్ల కాదు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏమిటండి ఆ నిర్ణయం?
వాణి, నేను గత వారం పని మీద పట్నం వెళ్ళాను కదా.
అవును, వెళ్ళారు.
అక్కడ నేను ఒక ఆశ్రమం చూశాను. అందులో చాలామంది ముసని వాళ్ళైన తమ తల్లిదండ్రుల్ని అందులో చేర్పిస్తున్నారు. ఆ ఆశ్రమం వాళ్ళు డబ్బులు తీసుకుని ఆ తల్లిదండ్రులకి మంచి భోజనం పెడుతూ బాగా చూసుకుంటున్నారు. అందుకే నేను కూడా అమ్మానాన్నలిద్దరినీ ఆ ఆశ్రమంలో చేర్పిద్దాం అనుకుంటున్నాను అని గిరి చెప్పాడు. అప్పుడు వాణి,
ఏంటండి, మీ అమ్మా నాన్నల్ని ఆశ్రమంలో పెడతారా? ఇది చాలా తప్పండి.
అదేంటి వాణి ఎలా అంటావు? నువ్వు కూడా చెప్తూనే ఉంటావు కదా వాళ్ళెప్పుడూ ఏదో ఒక పని చెప్తూనే ఉంటారని, వాళ్ళతో విసిగిపోతున్నానని. మరిప్పుడేంటి నేను ఒక నిర్ణయం తీసుకుంటే ఇలా అంటున్నావు అని గిరి అడుగుతాడు. అప్పుడు వాణి,
వారు చెప్పేది ఎందుకండి, మన మంచి కోసమే కదా. నేనేదో పనిచేసిన అలసటతో మీతో అలా కొన్ని మాటలు పంచుకుంటాను. కానీ అత్తమ్మ మావయ్య చాలా మంచివారండి. అయినా ఈ ఇంట్లో వాళ్ళు లేకుండా మనిద్దరమే ఉండి ఏం చేస్తామండి?
వాణి, నువ్వెన్నైనా చెప్పు, కానీ నేను మాత్రం ఒక్కటే ఫిక్స్ అయ్యాను, వాళ్లతో నేనుండలేను అని కరాఖండిగా చెప్పేశాడు గిరి. ఈ మాటలన్నీ పార్వతమ్మ, వీరయ్య ఇద్దరూ వింటూనే ఉన్నారు.
చూశారా అండి, వాడు మనల్ని భరించడం భారంగా అనుకుంటా ఉన్నాడు.
అవును పార్వతి, ఆడికి ఆ భారాన్ని దించేద్దాంలే.
ఏంటండి మీరు చెప్పేది? అంటే మనిల్లు వదిలేసి ఎక్కడో ఆశ్రమానికి వెళ్ళాలా? అలా బ్రతకవలసిన కర్మ మనకేం పట్టిందండి?
కర్మ కాదు పార్వతి, ఆడికి మనం చెప్పే పద్ధతులవి నచ్చటం లేదు. మనల్ని భరించటం ఇష్టం లేదు. వాడికి ఇష్టం లేని ఆట బొమ్మలే మనం కొనివ్వలేదు గదా.
అంటే మనం ఆట బొమ్మలవా?
అవును పార్వతి, ఆట బొమ్మలే చిన్నప్పుడు పిల్లలకి ఇష్టం ఉంటాయి. కానీ పెద్దయిన తర్వాత అవి ఇష్టం ఉండవు గదా. ఆటిని తీసి మూలన పడేస్తారుగా. మనం కూడా అంతే పార్వతి అని బాధపడుతూ చెప్పాడు వీరయ్య. ఆ తర్వాత గిరి వచ్చి తన ఇద్దరి తల్లిదండ్రుల్ని పట్నానికి తీసుకెళ్లి ఆశ్రమంలో చేర్చాడు. ఆ ఇద్దరూ మనసులో చాలా బాధపడుతూ ఉంటారు. కానీ పైకి మాత్రం నవ్వుతున్నట్టుగా నటిస్తారు. కాసేపటికి గిరి తిరిగి ఇంటికొస్తాడు. అమ్మయ్యా, ఇల్లంతా ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు నాకు నచ్చినట్టుగా ఉండొచ్చు. పొలానికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు. వాణి, నువ్వు కూడా ఎప్పుడైనా పడుకోవచ్చు అంటూ చాలా సంతోషపడిపోతూ అన్నాడు గిరి. కాని వాణి మాత్రం ఏమీ మాట్లాడలేదు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. గిరి సరిగా పొలానికి వెళ్ళక పొలం కూడా సరిగా పండలేదు. పైగా ఇంట్లో మంచి చెడు చెప్పేవాళ్లు లేక అందరి ముందు నవ్వుల పాలవుతున్నారు ఆ భార్యాభర్త. ఇలా ఉండగా ఒకరోజు గిరి ఇంటికి సుబ్బయ్య అనే ఒక పెద్దతనొచ్చాడు. ఏమిటి గిరి, ఎలా ఉన్నావు? వ్యవసాయం ఎలా ఉంది? అంతా బాగానే ఉందా? అంతా బాగానే ఉందండి. మీరేంటి ఇలా వచ్చారు చాలా రోజుల తర్వాత? ఏమీ లేదురా గిరి, పక్కూర్లో చిన్న పనుంటే ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా అని మిమ్మల్ని చూడ్డాకొచ్చాన్రా. అదేంట్రా రాగానే కాసిని మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ఇలా వచ్చారని అడుగుతున్నావు? సర్లే గాని మీ నాన్నెక్కడా కనపడ్డం లేదు, ఎక్కడ్రా అని సుబ్బయ్య అడిగాడు. గిరి తడబడుతూ ఏమీ చెప్పలేకుండా ఉన్నాడు. అది చూసిన సుబ్బయ్య, ఏంట్రా గిరి, ఏమైందిరా? ఆడికేమీ కాలేదు కదా? చచా, ఏమీ కాలేదండి, ఆయన బాగానే ఉన్నాడు. మరి ఎక్కడికెళ్ళాడ్రా? గిరి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. అప్పుడు వాణి సుబ్బయ్య ముందుకొచ్చింది.
తనేం చెప్తాడండి, ఈయనగారు వాళ్ళ అమ్మా నాన్నల్ని వృద్ధాశ్రమంలో చేర్పించాడు. వాళ్ళుంటే ఈయనకి ఇబ్బందిగా ఉందంట
అని వాణి చెప్పింది. ఈ మాటలు విని సుబ్బయ్య ఆశ్చర్యపోయాడు. ఏంట్రా గిరి, నీ భార్య చెప్పేది నిజమేనా? గిరి అవును అని నోటితో చెప్పలేక నిజమే అన్నట్టు తల ఊపుతూ అన్నాడు. అప్పుడు సుబ్బయ్య విపరీతమైన కోపంతో, చిచ్చి, ఏం మనిషివిరా నువ్వు? తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో పెడతావా? అయినా వాడు నీ పట్ల చూపించిన మానవత్వానికి వాడికి మంచి గుణపాఠమే చెప్పావురా.
అని సుబ్బయ్య అన్నాడు. అప్పుడు గిరి ఆశ్చర్యపోతాడు. అదేంటండి, నా పట్ల మానవత్వం చూపడమేంటి? అవునరా, ఇన్ని సంవత్సరాలు నీకీ విషయం తెలిస్తే ఎక్కడ బాధపడతావని నీకు చెప్పలేదు. నిన్ను ఎవరో కని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతే వాడు నీ మీద జాలిపడి నిన్ను తెచ్చుకుని పెంచాడ్రా. ఎక్కడ తనకి సొంత పిల్లలు పుడితే నిన్ను దూరం పెడతారో అని భయపడి వాడు పిల్లల్ని కూడా కనలేదు. అలాంటి వాడికి నువ్వు మంచి గుణపాఠమే నేర్పావురా అని సుబ్బయ్య చెప్పాడు. అప్పుడు గిరి కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఏంటండి, ఏంటి మీరు చెప్పేది? ఇదంతా నిజమా? నేను అనాథనా? అనాథనైన నన్ను చేరదీసి తన సొంత కొడుకులా చూసుకున్నాడా? అలాంటి మంచి మనుషుల్ని నేను భారంగా భావించి ఆశ్రమంలో పెట్టాను. నేనిప్పుడే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడతాను అంటూ ఆశ్రమానికి వెళ్ళి పార్వతమ్మ వీరయ్య కాళ్ల మీద పడి క్షమాపణ కోరి ఇంటికి తెచ్చుకుంటాడు గిరి. తల్లి తండ్రి ఇద్దరూ గిరిలో వచ్చిన మార్పును చూసి ఆనందిస్తారు. వాణి కూడా తన భర్తలో వచ్చిన ఈ మార్పుని చూసి ఎంతో సంతోషిస్తుంది. తల్లిదండ్రుల్ని గిరి కంటికి రెప్పలా చూసుకోవటం మొదలుపెట్టాడు. వాణి కూడా అత్తయ్య మామయ్య చెప్పిన పనులు చేసుకుంటూ వాళ్ళని తల్లిదండ్రుల్లా చూసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.